పెకలించే ప్రళయమా, మృత్యుఘోష వినపడే, నేను రాననను, నా దేశ సరిహద్దుల్లో కూడా నిన్ను రానివ్వను. చావు నా దేహానికే గాని నా దేశాన్ని కాపాడుతున్న నా ఆలోచనకి కాదు. మాతృప్రీతి, పితృప్రీతి, బంధుప్రీతి కళ్ళ ముందు కనుమరుగైనా కవచంలా నా దేశాన్ని రక్షిస్తా. చేతులు నరికేస్తావా తీ, కాళ్ళు కోస్తావా సవాల్, తల మొండం వేరు చేస్తావా కాసుకో. ఆఖరి క్షణాన కూడా దేశ రక్షణ కోసం మారాటాల పోరాటం చేస్తా. దేశం కోసం రక్తపు మడుగుల్లో ముద్దైన నా శరీరం ఇంద్రుడి చేతిలో వజ్రాయుధం. కసిగా మరుగుతున్న నా కళ్ళు శత్రువులపై ఎక్కుపెట్టిన అర్జునుడి విల్లు. చావు ముందు విరుచుకొస్తున్న నా ఛాతి దేశ ప్రజలకు ఖ్యాతి. ఈ క్షణం దేశం ఊపిరి నాతో పంపిస్తావా, మరో క్షణం నీతో తిరిగొస్తా. పొన్నుస్వామి గారి మరణాన్ని నిశ్చయించలేదు ఆ బ్రహ్మ, నిశ్చయించింది దేశం పట్ల తనకున్న ప్రేమ. జై హింద్.